కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ డిపార్ట్మెంట్ అధ్యక్షులుగా వరపర్ల మోషేను నియమించినట్టు జిల్లా అధ్యక్షుడు ఈదా శివరెడ్డి తెలిపారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మోషేకు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ డిపార్ట్మెంట్ working president Uddandi Mallikarjun, Prasannaraju, Ungarala Seenu, Karimulla Rasool తదితరులు పాల్గొన్నారు.
అర్థం చేసుకోవాలి. మరి బీజేపీ ఏ విధానాలు అవలంబిస్తుందో, ఏ చట్టాలు తెస్తుందో, ఏ బిల్లులు తీసుకొస్తుందో, కేంద్రంలో ప్రవేశపెడుతుందో వాటి అన్నిటికీ కూడా ప్రతిపక్షము పాలకపక్షం అనేటువంటి సందర్భం ఇది లేకుండా అందరూ కూడా బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు మన రాష్ట్రంలో ఉన్నాయి. కనుక మరి రాష్ట్రంలో రాష్ట్ర ప్రయోజనాలు, యువత ప్రయోజనాలు, రైతుల ప్రయోజనాలు, మరి ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాల ప్రయోజనాలు కాపాడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే. మరి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వస్తే, మరి మా అధ్యక్షురాలు షర్మిల గారు చెప్పారు, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీస్తే తీసుకొని వస్తే రాష్ట్రానికి పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాం. అంతేకాకుండా ఇందిరమ్మ అభయం కింద ప్రతి మహిళకి కూడా, పేద మహిళకి ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఆ మహిళ కుటుంబంలోని మహిళకి ప్రతి నెల ఒకటో తారీఖున ఆమె అకౌంట్లో అందజేస్తామంటే సంవత్సరానికి అరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి షర్మిలారెడ్డి గారు చెప్పారు. అలాగే రాహుల్ గాంధీ గారు అయితే నిన్న నారీ న్యాయ కింద పథకం కింద మరి లక్ష రూపాయలు దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద మహిళకి ప్రతి నెల ప్రతి సంవత్సరానికి లక్ష రూపాయలు పేద మహిళకి ఆమె అకౌంట్లో మేము వేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. అలాగే నారీ న్యాయ కింద ఇంకొక నాలుగు అంశాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఆశా వర్కర్లకి, అంగన్వాడీ వర్కర్లకి కేంద్ర ప్రభుత్వం తరఫున ఇచ్చేటువంటి ఏదైతే ఈరోజు జీతం ఇస్తున్నారో వేతనం, దానికి రెట్టింపుని మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా మరి సావిత్రిబాయి పూలే హాస్టల్స్ని, అంటే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ని ప్రతి జిల్లాలో కూడా మేము ఏర్పాటు చేస్తాం. మహిళలందరికీ కూడా ఉచితంగా చదువుకునేటువంటి సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కనుక యువతకి ఉద్యోగ అవకాశాలు మేము పూర్తి స్థాయిలో తీసుకొని వస్తాం. మహిళలకి యాభై శాతం ఉద్యోగాల్లో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పారు. అలాగే రైతులకి గిట్టుబాటు ధర అంశం మీద చట్టాన్ని కూడా తీసుకొని వస్తామని చెప్పేసి మరి నిన్న రాహుల్ గాంధీ గారు తీసుకో తెలియజేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు దేశంలో పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ మరి రైతుల్ని, యువతని, మహిళల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్ని ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. మరి కనుక కాంగ్రెస్ పార్టీని అటు దేశంలో రాష్ట్రంలో అధికారంలో తీసుకొని వస్తేనే అటు దేశంలోని యువతకు కానీ రాష్ట్రంలో ఉన్న యువతకి, రైతుకి అందరికీ కూడా మేలు జరుగుతుంది. కనుక రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున అటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వద్దాం. హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాం.
జరిగినటువంటి ఎస్సీ డిపార్ట్మెంట్ నూతన కార్యవర్గంలో ప్రకాశం జిల్లా ఎస్సీసెల్ చైర్మన్గా నాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలు, జిల్లా అధ్యక్షులు, నాకు తండ్రి సమానమైనటువంటి ఇదా సుధాకర్ రెడ్డి గారికి, ఏఐసిసి కార్యదర్శి, తమిళనాడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ డాక్టర్ శ్రీల ప్రసాద్ గారికి, రాష్ట్ర ఎస్సీసెల్ చైర్మన్ సాకే శంకర్ గారికి, రాష్ట్ర ఎస్సీసెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉద్దండి మల్లికార్జున గారికి, S S C S T O B C minority all India coordinator Koggulu Raju గారికి, మా రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ అయినటువంటి శర్మారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ నాకు ఈ బాధ్యతలు ఇచ్చినటువంటి పెద్దలందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, నమ్మకంగా చిత్తశుద్ధితోటి పనిచేస్తా అని చెప్పని, కాంగ్రెస్ పార్టీ కోసమే అహర్నిశలు శ్రమిస్తా అని చెప్పని, జిల్లాలో ఉన్నటువంటి ఏ నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాలు తిరిగి
హలో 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 చెప్పు. సరే సరే, కొట్టేస్తారు.
ఎస్సీ డిపార్ట్మెంట్ సంబంధించి కమిటీలు వేసి ఎలక్షన్కి సన్నద్ధం అవుతామని చెప్పని తెలియజేసుకుంటూ నమస్కారం.
పద్నాలుగో తారీఖు విజయవాడ కాంగ్రెస్ ఆఫీస్ నందు All India Congress Party S C department chairman అయిన రాజేష్ రితోతియా గారి ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ అయిన సాకే శంకర్రావు గారి నిర్ణయాల మేరకు రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలైన శర్మారెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ డిపార్ట్మెంట్లో పనిచేయుటకు నూతన కార్యవర్గానికి అందరికీ కూడా నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ నియామక పత్రాల భాగంగా మన ప్రకాశం జిల్లా నుంచి సోదరుడు వరపర్ల మోషేని జిల్లా అధ్యక్షుడిగా నియమించి నియామక పత్రం అందజేయడం జరిగింది. ఈ పదవి రావటానికి కారకులైన మొదటిగా జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు సాకే శంకర్ గారికి, All India S C S T B C minority coordinator అయిన కొప్పుల రాజు గారికి, రాష్ట్ర చైర్మన్ సాకేత్ శంకరు, అలాగే షర్మిలారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళు చెప్పిన బాధ్యతని మోషే తప్పక పాటించి కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ విభాగం కీలక పాత్ర పోషించిందని, రానున్న ఎన్నికల్లో ఎస్సీలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకత అందరికీ తెలియజేసి అన్ని నియోజకవర్గాలు తిరిగి కమిటీలేసి పార్టీకి ఎన్నుదన్నుగా ఉంటాడని, మోషే మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పోరాడతాడని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతనికి ఈ పదవి వచ్చినందుకు అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.